అహర్నిశలు నా శ్రేయోభిలాషుల, నా మిత్రుల, నా సోదరుల, నా సైనికుల ఇంట్రెస్ట్ కాపాడతాను. ఇక్కడే ఉంటా, ఇదే ఇంట్లో ఉంటా, మధ్య మధ్యలో అక్కడ ఇక్కడ ఉంటా, నా ఫ్యామిలీ ఇక్కడ ఉంటుంది. రాయదుర్గం, కళ్యాణదుర్గం రెండు కళ్ళు నాకు. అక్కడ పుట్టినా, అక్కడ పెరిగినా, అక్కడ చదువుకున్నా, అనూహ్యంగా రాయదుర్గం నియోజకవర్గంలో కూడా చదువుకున్నా, ఇక్కడ పెళ్లి చేసుకున్నా, నా తమ్ముడు ఇక్కడే పెళ్లి చేసుకున్నాడు, మా అన్న ఇక్కడే పెళ్లి చేసుకున్నాడు, మా అక్కని ఇక్కడికే ఇచ్చినాము. అంతా బంధుత్వాలు ఇక్కడ ముడిపడి ఉన్నాయి. కాబట్టి నా జీవితాలు రాయదుర్గం, కళ్యాణదుర్గం రెండింటితోనూ ముడిపడి ఉన్నాయి. రాయదుర్గం, కళ్యాణదుర్గం నాకు రెండు కళ్ళు లాంటివి. రెండు కళ్ళను సమానంగా చూసుకుంటాను. సీఎం క్యాంప్ ఆఫీసర్ చెప్పినాను, ఎలాంటి అవకాశం కలిసి వచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఎన్ని పార్టీలున్నాయి, ఎన్ని పొత్తులున్నాయి, ఎన్ని అలయన్సులు, మాకు సరైన అవకాశం ప్రజలకి మంచి చేయడానికి, నా కార్యకర్తల్ని కాపాడుకోవడానికి నాకు ఎవరు అవకాశం కల్పిస్తారో వాళ్ళతోటి నేను ముందుకు పోతాను. ఓడిపోయినప్పటికీ కూడా 5 సంవత్సరాలు నుండి రాయదుర్గాన్ని కాసుకొని ఉండి కార్యకర్తల్ని కాపాడుకునేటువంటి రామచంద్రారెడ్డి లాంటి వ్యక్తిని మీరు నమ్మాలా? లేదా ఎమ్మెల్యేలుగా ఉండి, ఎమ్మెల్సీలుగా ఉండి ఏమీ చేయలేనటువంటి అసమర్థులుగా ఉండి ఎన్నికలలో ఓటమైతే ఖాయం, ఓటమి అయితే ఖాయం వాళ్ళకి. ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత కౌంటింగ్ బూత్ దగ్గర నుంచి కౌంటింగ్ ఏజెంట్లు ఏర్పాటు చేసి ఉంటారు కదా, కౌంటింగ్ ప్లేసు, ఆ కౌంటింగ్ బూత్ల దగ్గర నుంచి అక్కడి నుంచి అట్టనే పరిగెత్తిపోయే వాళ్ళు కావాలా? ప్రజలు ఆలోచన చేసుకోవాలి, నా సోదరులు ఆలోచన చేసుకోవాలి. లాస్ట్ టైం ఓడిపోయినా 14లో ఒకరోజు బాధపడ్డా, రెండవ రోజే రాయదుర్గంలో ఉన్నా నేను, రెండవ రోజే రాయదుర్గంలో ఉన్నా. ధైర్యంగా ఉండండి అని చెప్పి అందరితో పాటు కలిసి ఉన్నా, మళ్ళీ 2019లో గెలిచే వరకు కూడా వాళ్ళకి తోడున్నా, ఆ తర్వాత కూడా తోడున్నా. కానీ ఓడిపోయిన తక్షణం ఠికానా ఎత్తేసే లాంటి వాళ్ళ జతకి పోతే ఆ తర్వాత వాళ్ళ నమ్మిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇప్పటికి ఇంకా ఏమీ ఫైనల్ కాలే. ఈ రోజుకి ఏంది ఏమైంది ఇంకా ఈ రోజుకి ఏంది నిర్ణయాలు ఇంకా కాలే. అప్పుడే అంతా అయిపోయినట్టుగా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అంతా వాళ్ళు గెలిచిపోయినట్టుగా సంబరాలు చేసుకుంటున్నారు వాళ్ళు. ఇల్లు అలకగానే పండగ కాదు, ఇల్లు అలికితే పండుగ అయిపోతుందా?
ఇంట్లో పండగ చేసుకునే చాలా పద్ధతులు ఉంటాయి. కాబట్టి ఇప్పటికే పండగ చేసుకున్నారనంటే మళ్ళీ దినాలు కూడా చేసుకునే ఇల్లు అలికినారంటే మీరు పండుగని ఇల్లు అలికినారేమో, మేము దినాలకి ఇల్లు అలికినారేమో అనుకుంటున్నాం. మీకు దినాలకి ఇల్లు అలుకుతారు, పండక్కి ఇల్లు అలుకుతారు. మీరు ఇల్లు అలికిన తక్షణం పండగ చేసుకుంటున్నారు. కానీ అవి మీరు అలికిన ఇల్లు పండగ చేసుకోవడానికి కాదు, దినాలు చేసుకోవడానికి మీరు ఇల్లు అలికినారు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నా. ఇప్పటికైనా కూడా సోషల్ మీడియాలో వ్యతిరేకంగా చాలామంది పెడుతున్నారు. నా ఓపికని, నా సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడేమి చెప్పను. సరైన సమయంలో సరైన రీతిలో సమాధానం చెప్పి తీరతాను, సమాధానం చెప్పి తీరతాను. అదేవిధంగా మీ మాట వినలేదనో, మీ వైపుకు రాలేదనో ఏ ఒక్క వ్యక్తినైనా టార్గెట్ చేసినా, బెదిరించినా, ఇబ్బంది పాలు చేసినా కూడా దానికి కూడా ధీటుగా సమాధానం చెప్పే శక్తి సామర్థ్యాలు ఈ రామచంద్రారెడ్డికి ఉన్నాయి. రామచంద్రారెడ్డి టీంకు ఉంది, ఎంటైర్ టీం. కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి.